బీఆర్ఎస్ గవర్నమెంట్ గత 10 సంవత్సరాల కాలంలో మత్స్యకారుల మహిళలు పొదుపు చేసుకునేటందుకు Matsya Mitra అనేటువంటి ఒక స్కీమ్ ఉంది, స్కీమ్ ఏర్పాటు చేసింది. Matsya Mitra డ్వాక్రా గ్రూపులాగానే మత్స్యకారుల సొసైటీలలో ఉన్నటువంటి వాళ్ళు 10 మంది సభ్యులు కలిపితే ఒక గ్రూపు, 10 మంది సభ్యులు కలిపితే ఒక గ్రూపు. అట్లా తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఒక 2000 గ్రూపులు, 20,000 మంది మత్స్యకారుల మహిళలతో 2000 గ్రూపులు ఒక్క హైదరాబాద్ జిల్లాలోనే, నాకు తెలిసి ఒక్క హైదరాబాద్ జిల్లాలోనే 350 నుంచి 400 గ్రూపులు ఉన్నాయి. ఎందుకంటే ఒక ముషీరాబాద్లో ఒక 30 గ్రూపులు దాకా ఉన్నాయి. మాదన మన అదేవిధంగా మన తుకారాం గేట్లో ఒక 10-15 సొసైటీల గ్రూపులు ఉన్నాయి. ఇక్కడ గోల్నాకలో కూడా 3 గ్రూపులు ఉన్నాయి. అట్లా ఒక హైదరాబాద్ సిటీలోనే 350 గ్రూపులు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 2000 గ్రూపులు ఉన్నాయి Matsya Mitra గ్రూపులు. బాధాకరమైన విషయం ఏంటంటే అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి, మండలి బుద్ధప్రసాద్ మత్స్యశాఖ మంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు ఈ Matsya Mitra గ్రూపులను ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గవర్నమెంట్ 2014 తర్వాత కేసీఆర్ అహంభావం, కేసీఆర్ అగ్రకుల అహంకారం, కేసీఆర్ నియంతృత్వంతో వీళ్ళందరూ చేపలకు ఇదేంది, మళ్ళీ కొత్త స్కీమ్ ఏంది, ఆల్రెడీ డ్వాక్రా గ్రూపులు ఉన్నాయి కదా, ఈ మత్స్యకార మహిళలకు Matsya Mitra గ్రూపులు ఏంది అని Matsya Mitra గ్రూపులు లోన్ తీసేయండి అని హూకరించి మాట్లాడిండు ఓ సీఎం, అప్పటి సీఎం కేసీఆర్. అప్పటితోటి బీఆర్ఎస్ గవర్నమెంట్ 10 సంవత్సరాల కాలంలో ఈ Matsya Mitra గ్రూపులు ఎంతో కష్టపడి బ్యాంకుల చుట్టూ తిరిగి కులం సర్టిఫికేట్ తెచ్చుకొని వాళ్ళు డబ్బులన్నీ పోగేసుకొని హైదరాబాద్ జిల్లాలో 350 సొసైటీలు ఉన్నాయి, తెలంగాణ వ్యాప్తంగా 2000 సొసైటీలు ఉన్నాయి. 25,000 మంది సభ్యులు, అంటే 25,000 మంది సభ్యులు, 2000 సొసైటీలు. ఈ కేసీఆర్ ఒక మాట నోట్లో నుంచి రావడం వల్ల 10 సంవత్సరాలు ఈ Matsya Mitra గ్రూపులను పండబెట్టడం అనేది ఎంత అహంకారం, అగ్రకుల అహంకారం. ముఖ్యమంత్రి అయినంత మాత్రాన సూక్ష్మ పరిశీలన చేసి మత్స్యకార మహిళలు 2000 మంది, 2000 సొసైటీలు అంటే Matsya Mitra గ్రూపులు అంటే ఇంత దారుణంగా ఉంటుందా? ఇది చాలా దారుణం. దీన్ని మన మత్స్యకార్మిక సంఘం చాలా తీవ్రంగా ఖండిస్తున్నది. అయితే ఇట్లా దీన్ని మేము గతం నుంచి అడుగుతున్న Matsya Mitra గ్రూపులను పునరుద్ధరించండి, Matsya Mitra గ్రూపులు కావాలి, వాళ్ళందరూ గ్రూపులో పోసుకొని దానికి ఒక విధి విధానం తయారు చేసి, ఒక బుక్లెట్ తయారు చేసి, దానికి Matsya Mitra గ్రూపులకు సంబంధించి ఒక మంచి సిస్టమ్ తయారు చేసింది. కానీ దారుణం, బాధాకరమైన విషయం ఏంటంటే ఈ 2 సంవత్సరాలకి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ఈ 2 ఏళ్ల కాంగ్రెస్ గవర్నమెంట్ లో కూడా ఈ Matsya Mitra గ్రూపులకు సంబంధించింది వీళ్ళు కూడా ఏం యాక్షన్ తీసుకోవట్లేదు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఈ గవర్నమెంట్ ని డిమాండ్ చేస్తున్నాం, Matsya Mitra గ్రూపులను పునరుద్ధరించాలి, Matsya Mitra గ్రూపులను మళ్ళీ తిరిగి ప్రారంభించాలి. మత్స్యకారుల మహిళలందరికీ కూడా ప్రతి సొసైటీకి 10 లక్షల రూపాయలు, ప్రతి సొసైటీకి 10 లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేస్తే వారు Matsya Mitra గ్రూపుల వారీగా తీసుకొని దాని నుంచి వాళ్ళు పొదుపు చేసుకొని అభివృద్ధి అవుతారు. కాబట్టి మేము ఈ రేపు మే 15వ తారీఖు నాడు మత్స్యకారుల మహధర్నా కార్యక్రమం సందర్భంగా కూడా Matsya Mitra గ్రూపులకు రుణాలు ఇవ్వాలి, Matsya Mitra గ్రూపులను పునరుద్ధరించాలి, ప్రతి మత్స్యకార మహిళా సొసైటీకి 10 లక్షల రూపాయలు ఇవ్వాలి అనేటువంటి డిమాండ్ తోటి రేపు మేము అక్కడ ఇందిరా పార్క్ దగ్గర మే 15వ తారీఖు నాడు జరిగే మత్స్యకారుల మహాధర్నాలో మహిళా లోకం అంతా కూడా, మహిళలు అక్కచెల్లెలంతా కూడా, ఈ తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి మహిళా సొసైటీ వాళ్ళందరూ కూడా Matsya Mitra గ్రూపును పునరుద్ధరించడం కోసం, Matsya Mitra గ్రూపులకు రుణాలు ఇవ్వడం కోసం, ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం ప్రతి Matsya Mitra, ప్రతి మత్స్య మహిళా సొసైటీకి 10 లక్షల రూపాయల ఆర్థిక సాయం చేయడం కోసం, అదేవిధంగా సహజ మరణంగా మరణించినా కానీ ఓన్లీ యాక్సిడెంటల్ డెత్ అంటే యాక్సిడెంట్ అయితే చనిపోతేనే వాళ్ళ కుటుంబాలకు ఇస్తామని చెప్పి చెప్తున్నారు. అవి కూడా 400 కేసులు పెండింగ్ లో ఉన్నాయి, వాళ్ళకి ఇవ్వలేదు. మేమేమంటున్నాం అంటే చాలా మంది మా మత్స్యకార మహిళలందరూ కూడా, మత్స్యకారులందరూ కూడా చాలా నిరుపేదలు, ఆర్థికంగా డబ్బులు లేవు, వైద్యం చేయించుకునేందుకు డబ్బులు లేక పక్షవాతం వచ్చి, లేకపోతే అనేక క్యాన్సర్ వచ్చి, లేకపోతే ఇంకా అనేక రకాల ఇతర రోగాలు వచ్చి వాళ్ళకు వైద్యం చేయించుకున్నానికి డబ్బులు లేక గుండెపోటుతోటి అనేక రకాల రోగాలతో చనిపోతుంది. ఆ సొసైటీ సభ్యులు ఆ కుటుంబ యజమాని కుటుంబాన్ని మంచి చెడు చూసుకునే కుటుంబ అక్క, అమ్మ, తల్లి చనిపోతే వాళ్ళ పిల్లలంతా అనాథలు అవుతున్నారు కదా, మరి వాళ్ళని ఎవరు ఆదుకోవాలి? కాబట్టి ప్రతి మత్స్యకార మహిళా సొసైటీ సభ్యురాలు సహజంగా మరణించినా, గుండెపోటు చచ్చిపోయినా, జ్వరం వచ్చి చచ్చిపోయినా, పక్షవాతం వచ్చి చచ్చిపోయినా, లేకపోతే క్యాన్సర్ వచ్చి చనిపోయినా, ఏ విధంగా చనిపోయినా ఆ కుటుంబ యజమాని మహిళ చనిపోతే మత్స్య మహిళకు ఖచ్చితంగా 10 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఇవ్వాలని కూడా మేము సహజ మరణం పొందినా కానీ ఇన్సూరెన్స్ ఎక్స్గ్రేషియో ఆ కుటుంబ యజమాని చనిపోయింది కాబట్టి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి ఈ మహిళా సొసైటీ సభ్యులందరికీ గవర్నమెంట్ ఇన్సూరెన్స్ ఇవ్వాలని చెప్పి మేము మత్స్య మహిళ రేపు మే 15వ తారీఖు నాడు కూడా ధర్నాలో ప్రకటించబోతున్నాం, గవర్నమెంట్ డిమాండ్ చేయబోతున్నాం. కాబట్టి అందరూ మత్స్యకారుల మహిళలందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి మనం కార్యక్రమాన్ని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి, మన సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి మీరందరూ కూడా రావాలి.